ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో రాష్ట్రంలో హరిత ఉద్యమం ఉత్సాహంగా కొనసాగుతోంది. చిన్నల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరూ వన సంరక్షణకు కదులుతున్నారు. మొక్కలు నాటడమే కాదు, సంరక్షించుకుందామంటూ పచ్చటి ప్రతిన బూనుతున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు ఇచ్చిన పిలుపుతో రాష్ట్ర ప్రజానికం చేతులు కలుపుతోంది. ప్రజలంతా వనభారతి జనహారతి కార్యక్రమంలో భాగస్వాములవుతూ సామాజిక బాధ్యతను చాటుతున్నారు. నెల్లూరు ముత్యాలంపాడు దగ్గరున్న బ్యాంకు కాలనీలో మాగుంట శరత్చంద్రారెడ్డి యువసేన నాయకులు మొక్కలు నాటారు. వాటి పరిరక్షణ బాధ్యత తమదేనని ప్రకటించారు. పరమేశ్వరి నగర్లోనూ నెల్లూరు నగర తెదేపా బాధ్యుడు శ్రీధర కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలు ఐదు వందల మొక్కలను నాటారు. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మొక్కలు చేతపట్టుకుని ర్యాలీ నిర్వహించారు.
చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం, చెట్లు నాటుదాం.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని కడపలో ఇన్సాఫ్ విద్యార్థి సంఘం పిలుపునిచ్చారు. ETV Andhra Pradesh ఈనాడు ఆధ్వర్యంలో జయనగర్లోని బాలికోన్నత పాఠశాలలో విద్యార్థులు మొక్కలు నాటారు. మైదుకూరులోని ఆదిత్య యోగా కేంద్రం అభ్యాసకులు సైతం వనభారతి జనహారతిలో పాల్గొన్నారు. దక్షిణ మండలం విద్యుత్ సంస్థ కార్యాలయం ఆవరణలో మహిళలు, చిన్నారులు గోతులు తీసి మొక్కలు నాటారు. విశాఖపట్నం ముప్పై ఏడవ డివిజన్లో పదివేల మొక్కలు నాటేందుకు తెదేపా నాయకులు శ్రీకారం చుట్టారు. తామే స్వయంగా ఇల్లిల్లు తిరిగి మొక్కలను నాటిస్తామని వెల్లడించారు. మొక్కల్ని తమ బిడ్డలా సాకుతామని డివిజన్ మహిళల చేత ప్రతిజ్ఞ చేయించారు. శ్రీకాకుళం జిల్లా శ్రీముఖలింగం ఆలయం పూజారులు వనభారతి సంరక్షణకు నడుం బిగించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు మొక్కలను పంచారు. శ్రీకాకుళం జిల్లాలోని విశాఖ బి కాలనీవాసులు కూడా మొక్కలు నాటే పనిలో భాగస్వాములయ్యారు. యాభై మొక్కలకు రక్షణ కవచాలను ఏర్పాటు చేశారు. ఎవరు నాటిన మొక్కలను వారే సంరక్షించుకుంటామన్నారు. గుంటూరు జిల్లా బాపట్ల మండలం తూర్పు పిన్నిబోయినవారిపాలెంలో గ్రామస్తులు ఉత్సాహంగా మొక్కలు నాటారు. వీధుల్లో, ప్రాథమిక పాఠశాల ఆవరణలో దాదాపు రెండు వేల మొక్కలు నాటారు. మొక్కలను తమ ఇళ్లలోనూ నాటేందుకు గ్రామస్తులు పోటీ పడ్డారు. బాపట్ల దేశరాజువారి కాలనీ వాసులంతా వన సంరక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాలనీలోని రహదారికి ఇరువైపులా యాభై మొక్కలు నాటారు. కృష్ణా జిల్లా మైలవరం మండలం గణపవరంలో తెదేపా నాయకులు ర్యాలీ నిర్వహించి మొక్కలు నాటారు. గ్రామంలో పదిహేను వందల మొక్కలు నాటేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు వివరించారు. ఉంగుటూరు మండలం ఆత్కూరు శివాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పద్మశ్రీ మొక్కలు నాటారు. వేదపండితుల మంత్రోచ్చారణల మధ్య తులసి, రావి మొక్కలను శాస్త్రోక్తంగా నాటి నీళ్లు పోశారు. పర్యావరణ పరిరక్షణ కోసం ETV Andhra Pradesh, ఈనాడు సంస్థలు చేసిన కృషిని అభినందించారు.